Hello friends, welcome back to lalitha's kitchen Tips. ఈరోజు నేను ఈ వీడియోలో ఎంతో టేస్టీగా మనం అప్పటికప్పుడు ఈజీగా అండ్ హెల్తీగా తయారు చేసుకునే ఒక రెసిపీ చూద్దాము. ఇది మనకి ఉదయాన్నే టిఫిన్ ఏం లేదనుకున్నప్పుడు ఇలా తయారు చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఇంకా పిల్లల లంచ్ బాక్స్లో కూడా ఇలా చేసి పెట్టారంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, చాలా బాగుంటుంది. ఇది మనకి పెసరపప్పు జారుడు కిచిడి అంటారు. ఇది నేను ఎలా తయారు చేశానో ఒకసారి చూసి మీరు కూడా ఇలాగే ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. దీనికోసం మనం ముందుగా బియ్యం తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్తో బియ్యం తీసుకున్నాను. అలాగే పెసరపప్పు కూడా అదే గ్లాస్తో తీసుకున్నాను అండి. బియ్యము పెసరపప్పు మనం సమంగా తీసుకోవాలి. ఆ తర్వాత ఇలా గిన్నెలోకి పోసేసుకొని దీంట్లోకి నీళ్లు పోసి 2-3 సార్లు కడిగేసి బాగా వంపేసుకోండి. ఆ తర్వాత నీళ్లు మొత్తం వంచేసి మనం ఈ పెసరపప్పు బియ్యంని ఒక కుక్కర్ గిన్నెలోకి వేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ నుంచి అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం పెసరపప్పు కొలిచి తీసుకున్నామో అదే గ్లాస్తో 6 గ్లాసుల వరకు నీళ్లు పోసుకోండి. తర్వాత ఒక టీ స్పూన్ నెయ్యి వేసేసి ఇది మొత్తం ఒకసారి గరిటెతో ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు మనం కుక్కర్కి మూత పెట్టేసి పైన వెయిట్ కూడా పెట్టేసుకోండి. స్టవ్ వెలిగించి ఈ కుక్కర్ గిన్నెని స్టవ్ పైన పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ రానివ్వండి. చూడండి, మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చిన తర్వాత మనము కుక్కర్ పైన మూత తీసేసి చూస్తే మనకి కిచిడి అనేది ఈ విధంగా తయారై ఉంటుంది. చూడండి, ఇలా కొంచెం గట్టిగా ఉంది కదా. దీంట్లోకి మనము ఒక గ్లాసు, మనం ఇందాక 6 గ్లాసులు నీళ్ళు పోసాం కదా, మరొక గ్లాసు నీళ్ళు కూడా పోసేసుకొని ఈ విధంగా మనం మొత్తం కలుపుకున్నట్లయితే జారుడుగా వస్తుంది. చూడండి, ఇలా వస్తుంది. చూడండి, ఇలా వస్తుంది. ఇదంతా ఒకసారి కలిపేసుకొని మనము స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. అలా స్టవ్ పైన ఉంచేయండి. మనం మరొక స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి 3 నుంచి 4 టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసి చేసుకుంటేనే చాలా బాగుంటుందండి. ఒకవేళ నెయ్యి ఫ్లేవర్ అంతగా నచ్చకపోతే నూనెనే వేసుకోవచ్చు. తర్వాత దీంట్లోకి 2 బిర్యానీ ఆకులు, 2 లవంగాలు, 3 యాలకులు, 1.5 ఇంచు వరకు దాల్చిన చెక్క వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లో ఇవన్నీ కూడా మనం కొంచెం లేతగా వేయించుకోవాలి, దోరగా వేయించుకోండి. ఆ తర్వాత ఒక 2-3 ఎండుమిర్చి తుంచి వేసుకోండి. అలాగే 3-4 పచ్చిమిర్చి కూడా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కారాన్ని బట్టి 3 అయినా 4 అయినా వేసుకోండి. తర్వాత దీంట్లోకి ఒక ఉల్లిపాయని ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. ఇలా కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గిన తర్వాత దీంట్లోకి ఒక అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇది కూడా మనకి ఈ విధంగా కొంచెం పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకొని కలుపుకోండి. పండు టమాటాలు ఒక 3 చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసి వేసుకోండి. ఒకసారి కలిపేసుకొని దీనిపైన మూత పెట్టుకొని మనం ఇవి సాఫ్ట్గా మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలి.
చూడండి, మనకి ఈ విధంగా టమాటా ముక్కలు మొత్తం కూడా మెత్తబడిన తర్వాత ఇవి మొత్తం ఒకసారి కలిపేసుకొని తర్వాత మనం కుక్కర్కి మూత తీసి చూస్తే చూడండి, మనకి ఇదంతా కూడా మనం లో ఫ్లేమ్లోనే ఉంచాము, ఇదంతా దగ్గర పడింది. ఇప్పుడు మనం తయారు చేసుకున్న పోపుని దీంట్లోకి వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని చూడండి, ఈ విధంగా వస్తుంది. దీంట్లోకి మసాలా పౌడరు ఒక అర టీ స్పూన్ వరకు వేసుకోండి. అలాగే ఉప్పు కూడా టేస్ట్ చూసుకొని మనము పెసరపప్పులో ఇందాక 1 టీ స్పూన్ వేసాం కదా, టేస్ట్ చూసుకొని ఒక అర టీ స్పూన్ వరకు వేసుకోండి. దీంట్లోకి మనము మిరియాల పౌడరు ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే చాలా బాగుంటుందండి, వేసుకోండి. అలాగే కొంచెం నెయ్యి కూడా ఈ విధంగా పైన వేసుకోండి, ఫ్లేవర్ నచ్చితే. ఒకసారి కలిపేసుకోండి. తర్వాత కొత్తిమీర కూడా కొంచెం చల్లేసుకొని ఈ విధంగా కలిపేసుకొని దించేసుకుంటే మనకి కిచిడి అనేది రెడీ అయిపోతుందండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, టేస్ట్ ఉంటుంది. ఇంకా హెల్త్కి కూడా మనం పెసరపప్పుతో చేస్తాం కాబట్టి చాలా మంచిది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంతే అండి, సింపుల్గా మనకి చాలా రుచిగా హెల్తీగా ఈ రెసిపీ అనేది తయారైపోతుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి క్విక్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a nice day. Bye.